హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్.
హాయ్ అండి అందరికీ.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని.
హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఈరోజు మా జాన్ చేత కొంగ మాంసం వండుతుంది.
ఈరోజు మా జాన్ చేత కొంగ మాంసం వండుతుంది. అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్.
మాకైతే అండి కొంగలు అయితే దొరికినాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంటే ఎక్కువ మంది తినవచ్చు, తినకపోవచ్చు, మనకైతే తెలీదు. ఎప్పుడన్నా ఒకసారి దొరికాయి అనమాట, వదులుకోకూడదని చెప్పానని తీసుకుని వీటి పని అయితే పడుతున్నాం అనమాట. మేము
లైక్ చేయటం మాత్రం మీరు మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
మర్చిపోకండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్,
మేము కొంగ మాంసం ఎట్లా వండుకుంటారో మేము మీకు చూపిస్తాం ఫ్రెండ్స్.
లైక్ చేయండి ఫ్రెండ్స్ అందరూ.
మీరు కూడా తింటారా ఫ్రెండ్స్?
మీరు తింటారా ఫ్రెండ్స్?
ఎప్పుడన్నా తిన్నారా ఫ్రెండ్స్?
ఎప్పుడన్నా తిన్నారా ఫ్రెండ్స్? తింటే మా ఇంటికి రండి ఫ్రెండ్స్ తినటానికి.
తినపోతే మా ఇంటికి రండి ఫ్రెండ్స్ తినటానికి.
తినపోతే మా ఇంటికి రండి ఫ్రెండ్స్ తినటానికి. చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.
వా, ఏం చెప్పే ప్రీతి. ఇవ్వండి, వీటి ఈకలన్నీ తీయడం అయిపోయింది. విషయం ఏంటంటే వీటిని అయితే నాటుకోడి కాల్చుకున్నట్టుగా కాలవాలన్నమాట. ఇప్పుడు మేము కాలవాలంటే మాకు పొయ్యి దగ్గర పుల్లలు లేవు, తాటాకులు కావాలి. తాటాకులు కూడా వర్షానికి తడిచిపోయినాయి. అందుకని మా పెద్దమ్మ చూడండి ఎంత ప్రయోగం చేస్తుందో. ప్లాస్టిక్ అయ్యాయి మాకు కవర్లమా.
ఈ కారిపోయి నీకు పుల్ల నొప్పి వచ్చింది, నీ మంటకు వచ్చేసరికి పుల్ల నొప్పి వచ్చింది.
ఆహా, సరేలే. అదండి, ఎట్టయితే మేము కాలవడానికి అయితే సిద్ధపడ్డాం. ఆయా చెత్త అంతా వేస్తున్నాం అనమాట. ఇది చూడండి, ఈ రెక్కలు ఉన్నప్పుడేమో గుబురుగా ఎంత ఉన్నట్టుగా ఉంటుంది. తర్వాత ఈగలన్నీ తీసేసిన తర్వాత ఇది గుప్పుట్లో కూడా రాదనమాట. ఈ దీనిలో ఉన్న ఇవన్నీ తీసేసేస్తే
లైక్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, మీ అందరూ బాగున్నారండి?
లైక్ చేస్తామని మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
గుర్తున్నానా మర్చిపోయానండి. బాయ్ అండి. కొంగలు అంటండి వీళ్ళు ఏందో మరి ఆ కన్న ఆ చెల్లి పెద్ద కొంగలు కొంగలని సంవత్సరం అయితే అడుగుతున్నారు. సంవత్సరం అయితే దొరకలేదండి, ఈరోజు దొరికినాయండి. అవి కొనటానికి కూడా ఎంతో బాధపడి తిప్పలు పడి వాళ్ళిద్దరికైతే ఈయనన్నారంటండి. నేను బతిలాడి బతిలాడి తీసుకున్నానండి. డబ్బులు ఇస్తే ఇసిరి కొట్టేసారండి వాళ్ళు. వాళ్ళు అడిగినంత ఇవ్వాల్సిందేనంట. నేను రేపు ఇస్తాను అయ్యాను బతిలాడి. సరేనండి, బాయ్ అండి. బాగున్నారండి మీ అందరూ? ఇదిగోండి గంపడైతేనేమో దాన్ని వచ్చిందండి ఏక గంపడేక వచ్చింది.
ఏక
కానీ మరి అయ్యామ వాళ్ళ అమ్మాయిలు మరి ముగ్గురు ఉండారండి. ముగ్గురు ఆ చిన్న పిల్లకు కూడా చాలదండి. అది చేస్తేను గుటుక్కునే మింగేసిందంట వాళ్ళ చిన్నపిల్ల అయితే.
దాని మీద
అది గుటుక్కుని మింగింది. మరి వాళ్ళే ముగ్గురు వాళ్ళు, ఇద్దరు వాళ్ళు, ఐదుగురు వాళ్ళు. మా ఫ్యామిలీ కూడా ఐదుగురుమే. మరి ఆడకా మాకండి 200.
10 మంది ఈ 200 పెట్టాలండి. చూడండి,
ఆ గోత ఇటయ్యమ్మా, ఈ పెడతాం.
అసలు ఈ శ్రమ అసలు నాకు, నేను అసలు చేయని వాళ్ళే చేసుకుంటారనుకుంటే ఈ నాకే పెట్టారండి వీళ్ళు. కాదు, నానే అసలు చేయకూడదు, నాకు కుదరదు అసలు వీటిని నేను అసలు ఎప్పుడు
ఏ ఎట్ట కాలవాలి చూడమ్మా, కాల్చినాక ఏగా తోక ఏమన్నా ఉంటే లాగాలి అనే
దిలే దీవెనా
నాకు భయం వేస్తుంది, చేయాలి
కాలిపోని.
చెయ్యగాలిపోయింది.
అమ్మా మా మనవరాలు చూడండి, వాళ్ళ అత్త చేయి కాలిపోయిందని భయపడిపోతుందండి. చేయి కాలిపోని కాలిపోని కాలిపోని.
నాకు భయం కాలేదని కూడా.
అన్నిటికీ తుక్కరావు శాఖ తింటారు మేడం.
ఈ వేడి మీద ఈకలు లాగాలరా, కొన్ని రావు లేకపోతే.
నేను నాకు భయం వేస్తుంది, చేయగలుగుతాను.
చవనా
కాలుద్దాం కాలని. వాళ్ళు ఉన్నారుగా ముగ్గురు దెయ్యాలు.
అయితే మొత్తాన్ని అయితే కాల్ చేసేవండి ఎట్టయితేనేమి. ఇక రామా, ఇక రా, నీళ్ళు ఎత్తురా.
సబ్స్క్రైబ్ ఒకటే కాదు, లైక్, షేర్, కామెంట్ నన్ను కాదండి.
కోసి కోసి దీని మీద పెట్టి కొయ్యి.
బండమ్మగా ఎత్తురా, నీళ్ళు ఎత్తురా, ముందు కడగాలిగా. అయ్యి దీని మీద కాస్త నీళ్ళు శాఖ వస్తుంది.
నీకు వస్తుందా?
మామూలుగా కౌరిపోయింది ఆ చెమ్మిటి అందుకో. ఇవ్వండి, ఇవైతే చక్కగా కడుక్కోవాలి, శుభ్రంగా కడుక్కుని ఒకసారి ముక్కలు అయితే కోసుకోవాలండి. ఇవి శుభ్రం చేయడం చూపించలేండి, మళ్ళీ దడుచుకుంటారు మీరు. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే వచ్చేసానండి. అంటే అవి 4 కొంగలు, మా అన్నయ్యలకు 2, నాకు 2 అనమాట. ఇంకా అక్కడ ఇక్కడ ఎందుకులే అని చెప్పానని అక్కడే.
అమ్మ అసలు అంత రాలేదుగామా, కొంచెం కూడా రాలేదుగా.
మరి అంతేనమ్మా, ఎక్కువ అయితే ఎక్కువ వస్తాయి. ఇక ఎందుకులే అని చెప్పానని ఇద్దరం ఒకేసారి అయితే చేసుకుని ఒకే చోట అయితే శుభ్రం చేసుకుని అయితే అక్కడే కోసుకుని అయితే తీసుకొచ్చేసానండి. మీకు చూపించడం బాగోదని చూపించలేదు. ఇదిగోండి, ఇది చాలా అంటే చాలా మంచిది. చిన్నప్పుడు నిజంగా అంటే చెప్పచ్చలేదులేండి, మా తమ్ముడు తెగ తెచ్చేవాడు. అప్పుడేం అనిపించేది కదా, ఏందులో అనిపించేది. ఇప్పుడు ఇది అసలు దొరకనే దొరకట్లేదు అనమాట. దీన్ని ఏం చేయాలంటేనండి, దీనిలోనే ఉప్పు కారం అయితే కలిపి పెట్టేసేసి సిమ్లో ఉంచి బాగా అంటే బాగా ఫ్రై చేసుకోవాలండి. లేదంటే నీసు వాసన ఎక్కువ వచ్చేసిద్ది అనమాట. ఇందులో మనం ఉప్పు కారం వేసేసేద్దాం. అదేవిధంగా నేను ఈరోజు ఫంక్షన్కి వెళ్ళే పని ఉంది. మొన్న అంట్లు స్టాండ్ అయితే తీసుకొచ్చాను కదండి, ఆ అమ్మాయిని ఈరోజైతే కాపురానికి అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ఈ ప్రాసెస్ అంతా గబగబా అయిపోవాలి, నేను రెడీ అయ్యి అటు వెళ్ళాలి. టైం చూస్తే ఎక్కువ లేదు, వర్షం వచ్చేటట్టుంది కాబట్టి పెందలాడి వెళ్ళిపోతారు బహుశా నాకు తెలిసి. అందుకని నేనేం చేస్తానంటే ఉప్పు కారం కలిపెట్టేసి పక్కన పడేసేసి రెడీ అవుతా ముందు. ఈలోపు మన అనిల్ వస్తున్నాడు, అనిల్ చేత అయితే వండిచ్చేసేస్తాను అనమాట. ఉప్పు కారం పెడదాం మనం ప్రస్తుతానికి. సరే చింతలే.
ఇంకో కారం. ఆహా, నేను ఎప్పుడు తినలా ఇది. ఫస్ట్ సారి మనం కొంగ వస్తుందంట.
కాదురే, ఇది రెండవసారి నువ్వు తింటావు.
కాదు, నేను తినలా అసలు.
తిన్నావు ఒకసారి తిన్నావు చిన్నపిల్లప్పుడు.
పాతింటి కాడ అప్పుడా రెండోసారి ఇది.
మరి పెద్ద గిన్నె తీసుకోవాల్సిందమ్మా. సర్లే ఏమైంది, జాగ్రత్త కలపన. చిన్నోడు దీని మీద ఒక మూత తీసురా నాన్న.
మరి ఇది పెట్టు మా ప్రస్తుతానికి, నేను పట్టిద్ది అనుకుంటున్నాను.
ఇందాక చెప్తుంటే వీళ్ళు పిల్లలు అడ్డం వచ్చేసారండి చెప్పనీయకుండా. ఇది నాటుకోడి టైప్ అండి. అంటే మన నాటుకోడి శుభ్రంగా కడుక్కుని మొత్తం ముక్కలు ఎలాగైతే కొట్టుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ ఇది కూడా అనమాట. ఎందుకంటే దీన్ని మళ్ళీ ముక్కలు కొట్టిన తర్వాత కడగకూడదు, అందుకని మళ్ళీ మీరు కడగలేదు ఝాన్సీ అని చెప్పని కామెంట్లు అయితే పెడతారు, ముందుగానే చెబుతున్నాను. ఇదిగోండి దీన్ని అయితే ఉప్పు కారం పెట్టేసాను. ఇదిగోండి ఇది వచ్చి ఇప్పుడు మన ఆల్ ఇన్ మన అనిల్ గారు ఎవరైతే ఉన్నారో వచ్చి అయితే వండుకోవాలి తప్పదని. సారీ టైం అవుతుంది, అంటే కొంచెం లేట్ పట్టిద్దిలేండి, సిమ్లో ఉండి నిదానంగా ఉడకాలి కాబట్టి. సరేనా? ఈరోజు ఊరు సితారా నేను వెళ్తున్నాం. పా మనము రెడీ అవుదాం పా.
ఫస్ట్ సార్ అనుకుంటా లారీ ఎక్కుతుంది ట్రాక్టర్.
టాటర్ ఎక్కలేదు అసలుకే. అబ్బో ఫస్ట్ టైం సితారా లారీ టాటర్ ఎక్కుతుంది. సరే మనం వెళ్దాం, మనం వెళ్దాం. సితారకు మాత్రం అండి ఒళ్ళంతా ఖర్చులేనమాట, బట్టలన్నీ పాడు చేసేసిద్ది, లేదంటే చింపేసిద్ది. ఇప్పుడు సితారకు మంచి డ్రెస్ అన్నా ఏదన్నా వేద్దామంటే బట్టలు లేవు. వీళ్ళు ఏమన్నా వేద్దామంటే ఏం పెద్ద అయిపోయినాయి. మొన్న పూర్ణిమ వదిన పంపించినట్లయితే అండి ఒక గౌన్ ఉంది, దాన్ని అయితే సైజ్ చేస్తున్నాను. బాగుంది అసలు కలర్ కూడా, అంటే కొంచెం చూడడానికి మన సితార అయితే ఎర్రగా మెరిసిద్ది కాబట్టి ఆ మెరిసే మొఖానికి ఈ కలర్ చాలా అంటే చాలా బాగుంటుంది. అరే కుట్టు పడలేదమ్మా, దారం అయిపోయింది అనుకుంటా.
అవడా అయ్యో అంత దూరం ఉందిగా. ఇది కాదు,
ఖరాబ్ అయిందా దారం?
అయిపోయింది.
అన్నీ టైం అయిపోతాయి.
అయిపోయిందా?
అవ్వలేదులే, కొంచెం ఉంది. ఆహా, ఇది రెండు దారాలు ఎక్కించింది. వచ్చేసి ఉంటాడు ఆయన. వాళ్ళు వెళ్ళిపోతున్నారు కానీ నేను వెళ్ళిపోతున్నా.
ఏం చెడమా అట్టుందండి?
జడమేంది ఆరిద్దని తడిది కదా. బాయ్ అమ్మా, బాయ్ బాయ్.
బాయ్ మర్చిపోయా. బాయ్
సరేనా? నాన్న వచ్చినాక దాన్ని ఆపమనండి. వినపడి నాన్న వచ్చినాక దాన్ని ఆపమనండి. అరే చీర దొక్కేసింది. సరే మరి తలుపులు వేసేసుకోండి.
బాయ్ మా బాయ్.
బాయ్ బాయ్.
వీళ్ళు ఏదో ఫంక్షన్కి వెళ్ళారంటండి, వచ్చి కేకలు ఎత్తున్నారు బయట. ఫోన్ ఇంటికాడ పడేసింది.
తలుపు తీయా.
మాయ్ ఆడికెళ్ళా నువ్వు? అక్కడ వదిలిపెట్టి
అమ్మ తీసుకెళ్ళింది.
అమ్మ తీసుకెళ్ళిందా? పొట్ట ముందుకొచ్చింది ఏంది?
పోనాయి.
ముక్కేసావా? ఏం చేసా? ముక్కేసావా కుమ్మేసావా? ముక్కేయలేదా?
అరే అరే నిద్రపోయారు వీళ్ళు.
ఏం తెచ్చా వాళ్ళ కోసం?
అదే ఇవి ఉన్నాయిగా.
పప్పాలు
పప్పాలు.
నేను కుడితే ఆల్రెడీ మేము తినేసుకున్నాం.
అవునా?
అక్క అది ఎందుకు ఇస్తాను?
అయ్యేపావా?
నేనది
కొంగ మాసం
ఏయ్ కొంగ మాసం కుక్క మాసం ఏదో నేను ఆడైపోయాను.
ఏపుకుని తినేసారు, ముక్క కూడా అడ్డు పెట్టుకోవడం. మేము భోజనానికి వెళ్ళామని ఆడ అద్దె నా పేమ తేడా ఉందిగా.
అవునా?
అది తినేసిందేమా? అది అది
జాంగ్రీ జిలేబీ, జిలేబీ జాంగ్రీ.
అది ఉండి చూడు. పీస్ మిఠాయి ఇట్లా
తిన్నా దీని పిల్లగడ్డ
ఏది?
ముక్క ముక్క ఇడిగిందండి.
బాగుంది, కరకర.
మన మొత్తం పంచదార, మొత్తం పంచదార.
తిన ముక్క బాగుంది.
అవును
ఇప్పుడే కొనుక్కున్నానా నాన్న?
అక్కడ ఇప్పుడు అరగంట పైన అవుతుంది,
లేకరా ఇది తింటాను ఇక్కడ.
లేకపోవచ్చు.
తినుమా అంచి
మేము కొట్టుకాడికి బిస్కెట్లు కొనుక్కున్నాగా.
మాకు
కొనుక్కున్నారా?
నువ్వు వెళ్ళి ముక్కేసావుగా.
అంచిగా మో అంచుమా మౌ పక్కన తెచ్చారు అచ్చిగా
ఓయ్ పడుకొని పడుకొని డాన్స్ 10:30 అవుతుంది, వదిలే వదిలే పడుకొని పడుకో.
10:30 అయిందా?
ఉమ్.
మౌ
పడుకొని
అన్నం తిన్నారు ఇల్లు?
8:30కి వెళ్ళు మేము.
వాళ్ళు తిన్నారంటగా.
తిన్నారు తిన్నారు.
8 గంటలకు వెళ్ళాం, 8:30కి తిన్నా అన్న.
సరే అమ్మ కానీ పా నడు, నా పని నాకు తప్పదు, నేను ఏపుకోవాలి, ఏపుకోవాల్సిందేగా.
ముక్కేయాల్సింది నువ్వు కూడా ఏపుకుని.
ముక్కే నిజమే అమ్మ, ఏపేసుకుని ఇల్లు మేము లేవని చెప్పారని ఒక ముక్క అట్టు పెట్టారా లేదా, అట్టు పెట్టారా లేదా అన్న. ఏం చేస్తా, నా వంట నేనే వండుకోవాలి. తిరుగునానా ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడ అన్నట్టు, ఎక్కడ పెట్టిన గిన్నె అక్కడైతే ఉందండి. కాకపోతే ఉప్పు కారాలు బాగా అయితే పట్టుంటాయి. అంటే దయచేసి మళ్ళీ ఇటు వినండి ఒక మాట. అంటే వాస్తవంగా ఈ చీర కట్టుకెళ్దాం అనుకున్నాను, వాన వస్తుందా పైన బాగట్లేదని. మళ్ళీ ఎందుకో ఫంక్షన్ అంటే కొంచెం హడావిడిగా ఉంటారు కదా, డ్రెస్ వేసుకుందాం అనుకున్నాను. మళ్ళీ మీరు బాధపడతారు కదా ఎక్కడికైనా వెళ్తే చీరలు కట్టుకోమన్నారు కదా, అందుకని అది ఇప్పేసేసి మళ్ళీ ఇది కూడా కట్టుకోవాలని ఆశపడ్డాను. అందువల్ల ఇది కట్టుకున్నాను. ఫంక్షన్కి వెళ్తున్నాను అలా పూలు ఎత్తురాను అని చెప్పానంటే మా ఆయన నేను వెళ్ళిపోయిన తర్వాత తెచ్చాడంట పూలు. అవి కూడా మా ఆయన తెచ్చాడని పూలు కూడా కట్టుకున్నాను.
యాక్చువల్లీ మీరు వెళ్ళక ముందే మీ టాటర్ వెనకమాల నేను వచ్చా, నువ్వు చూసుకోవాలా.
చూసుకోవాలా.
యాక్చువల్లీ అక్కడికి వద్దాం అనుకున్నా పూలెత్తానికి, బడాయి అనుకుంటారు అని చెప్పి నేనే రాలా.
అవి అదిరిపోయేవాళ్ళు అదే అనుకుంటారు, అమ్మో పెళ్ళానికి పూలెత్తానికి ఎక్కడికో వచ్చాడు అనిల్ అని.
అంటే కొంచెం దూరమేనండి, ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది.
అంటే అండి పల్లెటూరులో అయితే మాకు సర్వసాధారణం అనమాట. మీకు సిటీలో ఉన్నవాళ్ళు కానీ లేదంటే ఫస్ట్ నుంచి అలవాటు లేని వాళ్ళు కానీ వీటిని తినకపోవచ్చు. అంటే అన్నీ తింటున్నారా, బతకనీయట్లేదా, చంపేస్తున్నారా అని చెప్పనని మీరు అనుకోవచ్చు. ఆఖరికి వీటిని కూడా వదలట్లేదని ఎవరిష్టం వాళ్ళది. మేమైతే ఇవి కూడా తింటాం. ఇప్పుడు మనకి చికెను చేపలు ఎలా అయితే కామనో ఇవి కూడా దొరికినప్పుడు టైంలో ఇవి కూడా తింటారండి.
ఒకటండి, ఇది మేము తింటామని కాదు, ఒకవేళ మేము తినకపోయినా మేము కొనకపోయినా వీటిని ఎవరో ఒకరు కొనుక్కుని అయితే తింటారనమాట.
తింటారు. ఎంత అనుకుంటున్నా ఫస్ట్ సిరి వాళ్ళు చిన్నపిల్లలు అప్పుడు 50 రూపాయలకు 2, ఇప్పుడు ఒక్కోటి 50.
ఏమనుకోవద్దు. ఏం కొంగలి?
రేట్ పెంచేసారు వాళ్ళు కూడా, తగ్గన అంటున్నారు అసలు.
ఏం ఆకలి అవుతుంది. చికెన్ లాగా ఫ్రై చేసుకుంటున్నా ఇది, కానీ టేస్ట్ బాగుంటుందండి, మీరు ఏమైనా అనుకోండి.
బాగుంటుంది.
కౌజు పిట్టలు తింటారుగా మరి, అది ఫేమస్ కదా కౌజు పిట్టలు, ఫేమస్, బాగా ఫేమస్.
అవునా?
మరి అవి కూడా పిట్ట మాంసమే కదా ఝాన్సీ, అది కూడా తప్పేగా మరి ఈ లెక్కన.
అంతే అది టేస్ట్ అని అంటారు. ఇది కొంగ అంటే కొంగ కాదు, ఇది గుడికొక్కరే.
కొంగలు కాడ అదే జాతికి సంబంధించినవి.
అదేలే, కాకపోతే గుడికొక్కరాయి కోళ్ళు కొంగలు అంటారు కదా అలా.
కూర అయితే రెడీ అయిపోయిందండి. పాపం మా అనిల్ ఎప్పుడు తిన్నాడో ఏమో. భోజనాలు ఇవ్వాలి, భోజనాలు తింటాం మధ్యాహ్నం. దా.
11:30 అయింది టైం.
అయినా నీకోసం ప్రేమతో నేను వండా ఇప్పుడు.
అబ్బా! ఎటు వండాలి కాబట్టి వండాలి.
భర్తకు ప్రేమతో, అనిల్కు ప్రేమతో.
నువ్వు ఇప్పుడే భోజనాలు చేసి వచ్చావుగా?
అన్నం తిన్నా, మొక్క తింటాను నేను అనుకున్నా, నేను తినదేంది.
తిను తిను.
అది పద పద దొరికేది కాదు.
తిను తిను.
తిను, కాలుతుంది. ఇదిగోండి నేను వండిన కొంగ మాంసం, గుడ్డుకొకరాయి మాంసం కూర అయితే రెడీ అయిపోయిందండి.
నువ్వే తిని టేస్ట్ చెప్పు.
అందులోకి నిమ్మకాయ, ఉల్లిపాయ. నన్ను టేస్ట్ చేసి చెప్పమంటున్నాడు అనిల్. భయపడుతున్నాడేమో, భయపడ్డావా?
ఎందుకు? బిళ్ళలు కూడా దగ్గర ఉన్నాయి నాకు.
నిమ్మకాయ పిండుకోలేదా?
పిండు. ఇప్పుడు ఎగరాలి అవి మొత్తం కలవాలంటే లోపల.
అవును, రసం లేదు.
ఎగురు. నిమ్మకాయ అట్ట తినకూడదు డైరెక్ట్గా. ఏదన్నా నీళ్ళల్లోనో దేంట్లో కలిపి తినాలి.
అదండి సంగతి. కానీ ఏ మాట ఆ మాట చెప్పుకోవాలో, దేని టేస్ట్ దానిదేనండి. దేన్ని కూడా అందులో ఇందులో కలపలేము. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్ చెప్పు.
Bye bye.